Please share and subscribe for more updates. One like please. Over action లేదు, హైప్ అసలు లేదు, క్యారెక్టర్లోనే బతుకుతాడు. నాని అంటే మనోడే. నేచురల్ స్టార్ పేరు పెట్టినప్పుడు జస్ట్ టైటిల్ కోసం పెట్టలేదు, ప్రూవ్ చేసుకునేలా ఒక్కో సినిమాతో చూపిస్తూనే ఉన్నాడు. ఏ పాత్రలో అయినా అద్దంలా కలిపేస్తాడు. ఓవర్ యాక్షన్ తో కాకుండా నేచురల్ ఎమోషన్స్ తో మనసు దోచేస్తాడు. పల్లెటూరి కుర్రాడిలా అష్టాచమ్మా లో ఎంట్రీ ఇచ్చి భలే భలే మగాడివోయ్ లో కామెడీ గట్టిగా నవ్వించాడు. జెర్సీ లో ఎమోషనల్ గట్టిగా హిట్ కొట్టాడు. శ్యామ్ సింగరాయ్ లో ఓ క్లాస్ టచ్ చూపించడమో, దసరా లో rough and rugged character play చేయడమో, ఏది తీసుకున్నా నాని ఫ్లో ఒక్కడే. ఇవే లైను బలంగా నిలబెడతాయి. సినిమా చూస్తే మన దగ్గరే జరిగిపోతున్న ఫీలింగ్ వచ్చేస్తుంది, అంత నేచురల్ గా నటిస్తాడు. డైలాగ్ తో కాకుండా ఎక్స్ప్రెషన్స్ తో నటించడం అంటే నాని గాడినే చూడాలి. పాత్రల్లో తడిసి ముద్దవుతాడు, క్యారెక్టర్ నుంచి బయటపడట్లే. హీరోయిజం చూపించాలంటే మాస్ డైలాగ్స్, స్లో మోషన్స్ అవసరం అనుకునే వాళ్ళకి నాని స్టైల్ ఒక క్లాస్ ట్యూటరే. ఎందుకంటే ఇతనికి body language, emotion, dialogue delivery అన్నీ సింపుల్ గా ఉంటాయి, కానీ హార్ట్కి హిట్ అవుతాయి. అందుకే నేచురల్ స్టార్ అనడంలో లాజిక్ ఉంది, లవ్ ఉంది, లైఫ్ ఉంది.